హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయము నాలుగో వాక్యం చదువుకుందాం. అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొమ్ము, ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువ ధైర్యము తెచ్చుకొమ్ము, దేశములో ఉన్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఒక్కసారి హల్లెలూయా చూదమ్మా. చూడండి, ఒక్క మాట మీరు జాగ్రత్తగా వినండి. పరాయి దేశంలో ఎన్నో సంవత్సరాలు బానిసలుగా ఉండి స్వేచ్ఛను స్వతంత్రాన్ని కోల్పోయి ఏ పని ప్రారంభించాలన్న ధైర్యాన్ని కోల్పోయి, నిజంగా చెప్పాలంటే చేతగానటువంటి వారం అనుకుంటున్నటువంటి ఆ ప్రజలతో ప్రభు అంటాడు, మీరు ధైర్యం తెచ్చుకొని పని ప్రారంభించండి, నేను మీకు తోడై ఉంటాను అంటాడు. మనకి ఒకటి రెండు సార్లు ఎదురు దెబ్బలు తగిలితే, ఒకటి రెండు సార్లు నష్టాలు వస్తే ఇంకా మరలా ఏదైనా పని ప్రారంభించడానికి భయపడిపోతాం. రెండు మూడు సార్లు ఇంటర్వ్యూకి వెళ్ళాడు అనుకో, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వలేదనుకో, నాలుగోసారి వెళ్ళడానికి గుండెల్లో వణుకొస్తుంది. ఒక్కసారి పరీక్షలో ఫెయిల్ అయ్యాడు అనుకో, రెండోసారి వరకు పర్వలా, రెండోసారి కూడా సబ్జెక్టులు పోయినాయి అనుకో, మూడోసారి గుండెల్లో వణుకొచ్చేసింది, భయం వచ్చేసింది. ప్రియులారా, మీరు ఈ భయం అనేటువంటిది మనిషిని చాలా కృంగదీస్తుంది. ఎందుకంటే ఎదురు దెబ్బలు తగిలినటువంటి వారికి తెలిసిద్ది అది. ఈ ఎదురు దెబ్బలు తగులుతున్నప్పుడు, ఒకదాని అంటే ఒకటి నష్టాలు వస్తున్నప్పుడు, మనం ఎక్కడ ఏలు పెట్టినా నష్టపోతున్నప్పుడు, చివరికి మన ఇంట్లో వాళ్ళు కూడా మన మీద నమ్మకం ఉంచరు, వాళ్ళ ప్రోత్సాహం కూడా దొరకదు. ఇక జాలే నీ సంబడం చేసిన వరకు జాలే, ఇక ఆపు, నువ్వెందులో ఏలు పెట్టినా నష్టమేగా అని మనల్ని ఇంట్లో వాళ్ళు కూడా భయపె భయపెట్టేస్తారు. ఇంట్లో వాళ్ళు అంటే తల్లిదండ్రులు కావచ్చు, భార్య కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే మన నష్టం వచ్చినప్పుడు అదే కదా ప్రజలు అంటారు, మనుషులు అనేది.
అలాగూ మనం కృంగిపోయినటువంటి వారుగా ఉంటాం. ప్రియులారా, ఇక్కడ దేవుడు ఏమంటాడంటే, నీవు ప్రారంభించే పనిలో విజయం సాధించాలి. నువ్వు పని ప్రారంభించు అంటాడు. నేను నీకు తోడుగా ఉంటాను అంటాడు. మనం ఏ పనైనా, అది వ్యాపారం కావచ్చు, చేసే పని కావచ్చు, నీ ఇల్లు కావచ్చు, ఇల్లే మొదలుపెట్టావు అది కావచ్చు, పిల్లల భవిష్యత్తు సంబంధించినటువంటిది ఏదైనా కావచ్చు, సేవకులమైతే సేవ కావచ్చు, ఏదైనా నువ్వు విజయాన్ని సాధించాలి అంటే మూడు విషయాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా చెప్పగలవా? మూడు విషయాలు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి విజయం సాధించే సాధించాలంటే. ఫస్ట్, దేవుని మీద ఆధారం ఆధారపడాలి, లేదా దేవునితో కలిసి పని చేయాలి. అంటే దేవుని, ప్రభువా నేను నీ పని ప్రారంభిస్తున్నాను, నీవు నాకు తోడుగా ఉండని ఎడల నేనేమీ సాధించలేనని నీవు నీ సొంత జ్ఞానమును కాక, నీ సొంత సామర్థ్యమును కాక దేవుని కృపను తోడు చేసుకోవాలి ఫస్ట్. మీకు ఎంతమందికి అర్థమవుతున్నారు? హల్లెలూయా. ఇప్పుడు పౌలు ఏమంటాడంటే, నేను గొప్ప సేవ చేశాను, నా ద్వారా దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు, నేను ఎన్నో ఖండాలకు వెళ్ళాను, ఎన్నో దేశాలు తిరిగాను, సువార్త ప్రకటించాను, ప్రయాసపడ్డాను, విజయాన్ని సాధించాను. కానీ కానీ నేను కాదు, నాకు తోడయ్యున్న దేవుని కృప అంటాడు. గమనించారా? ఇంకొక దగ్గర ఏమంటాడంటే, పౌలా, ఇంత బలహీనుడివి, సామాన్యమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి నీవు ఎలాంటి పని అలా చేయగలిగావంటే, నేను కాదు, నన్ను బలపరుచు వాని అందే నేను సమస్తము చేయగలిగాను అని సాక్ష్యం ఇస్తాడు. మీకు అర్థం చేసుకోవాలి. చాలామంది కొంచెం ఒకటి అలా రెండు ఒకటి రెండు సక్సెస్ అయ్యారంటే చిన్న చిన్నవి కూడా దేవుని సహాయాన్ని పక్కన పెట్టేటువంటి వారు చాలామంది ఉన్నారు. మన సొంత జ్ఞానం మీద, మన సొంత బలం మీద ఆధారపడేటువంటి వారు ఉన్నారు. నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, చివరికి నీ సంసారాన్ని కూడా, నీ కుటుంబాన్ని కూడా సమర్థవంతంగా నడిపించుకోవాలంటే, ఓ ప్రభువా, నీ సహాయం లేకుండా నేను ఒక్కడుగు కూడా వెయ్యలేను తండ్రి, నాకేమి తెలియదు, చిన్న పిల్లవాడిని నేను, చిన్నదానిని, చిన్నవాడిని, నాకు మీరు తోడుగా ఉండాలని దేవుని దగ్గర చిన్న పిల్లలాగా దేవుని బలము మీద ఆధారపడినప్పుడు ఖచ్చితంగా జయాన్ని సాధిస్తావు. ఎంతమందికి అర్థమవుతుందో స్తోత్రం చెప్పగలవా?
ఇప్పుడు మీకు చాలా ఉదాహరణలు ఉన్నాయి బైబిల్లో. దావి గొలియాత్ అనేటువంటి వాడు అక్కడ నిల్చున్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరూ భయపడిపోయి గుడారాల్లో దాక్కుంటున్నారు. చివరికి సౌలు కూడా దాక్కున్నట్టే. సౌలు కూడా వాడు ముందుకు రావటం లేదు, రాజుగారు. దావీదు ఒక బుడ్డోడు, గొర్రెలు కాసుకునే పిల్లవాడు. అతను వెళ్ళి నేను అతన్ని చంపేస్తానని తన ఎదురుగా నిలబడ్డాడు. అప్పుడు వాడు అడిగాడు, రేయ్ ఏంటి నీ దగ్గర కత్తి కానీ ఈటి కానీ ఏమీ లేకుండా నా మీదకి యుద్ధానికి వస్తున్నావు, అసలు నీ ధైర్యం ఏమిటి అని అడిగాడు. ఎవడు? గొలియాతు. అప్పుడు ఏమన్నాడంటే, ఒరేయ్ నేను నీ ఎదుట నిలబడ్డానని నేను నీకు కనిపిస్తున్నాను, నేను నీకు కనిపిస్తున్నాను, మా వాళ్ళకేమో నువ్వే కనిపిస్తున్నావు, మా మా వాళ్ళందరికీ నువ్వే కనిపిస్తున్నావు, అందుకనే భయపడి బయటికి రావటం లేదు. ఈరోజు రెండు కార్యాలు జరుగుతాయి, నీకు అర్థం కావాలి. నేను కాదు నీ మీదకి యుద్ధానికి వస్తుంది, నా దేవుడు నీ మీదకి యుద్ధానికి వస్తున్నాడు అన్నాడు. యుద్ధము యెహోవాది అన్నాడు. మీకు అర్థమవుతుందా? నేను కాదురా నీ మీదకి వస్తుంది, నువ్వెక్కడా నేనెక్కడా, నీ అనుభవం ఎక్కడా నా అనుభవం ఎక్కడా, నీ బలం ఎక్కడా నా బలం ఎక్కడా, నీతో నేనెక్కడ గెలవగలనురా, నా దేవుడు వస్తున్నాడు యుద్ధానికి అన్నాడు. వాడు ఎర్రోడు, వాడు ఎర్రి నవ్వు నవ్వాడు. <laughs> ఇదేంట్రా పిచ్చోడా, దేవుడు ఎక్కడైనా యుద్ధాలు చేస్తాడా? దేవుడు ఎక్కడైనా మనుషుడి మీదకి వస్తాడా? ఏదో మన నమ్మకం దేవుడు ఉన్నాడని, అంతేగాని ఏదో దండం పెట్టుకొని వస్తాం కానీ దేవుడే యుద్ధంలో పాల్గొంటాడంట వేరే పిచ్చోడా అని వాడు ఎకిలి నవ్వు ఒకటి నవ్వాడు. దావీదు హృదయంలో ఉన్నది ఏమిటంటే, ఒరే నీ అంతటి వాడితో నేను వాదించే దమ్ము కానీ ధైర్యం కానీ ఆ తెలివి కానీ ఆ జ్ఞానం కానీ నాకు లేదురు బాబు. నేను కాదు నీ మీదకి వస్తుంది, నేను కాదు నీతో వాదిస్తుంది, నేను కాదు నేను నీ నీతో తలపడుతుంది, నా దేవుడు వస్తున్నాడు అన్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి మీరు. మీకు తలకమించిన తలకమించిన సమస్యలు మీ మీదకి వస్తున్నప్పుడు, మీకు తలకమించిన వారితో నువ్వు ఢీకొనాల్సి వచ్చినప్పుడు, కొన్నిసార్లు నీకు తలకమించినటువంటి ముదురులు ఉంటారు కొంతమంది, మేధావులు, మానవ మనుషులు, దుర్మార్గులు కూడా ఉన్నారు, క్రూరులు ఉన్నారు, జాలి లేని మనుషులు ఉన్నారు. వారితో నువ్వు ఢీకొనాలి అంటే నీ బలం ఎక్కడా, వారి బలం ఎక్కడా?
నీకంటే నీ శత్రువులు మిన్నగా ఉన్నటువంటి వారు, బలం బలవంతులుగా ఉన్న ఉన్నటువంటి వారు, పలుకుబడితో ఉన్నటువంటి వారు, ఏమండి ఏలికేస్తే కాలుకి, కాలుకేస్తే ఏలికేసేటువంటి వారు, దుర్మార్గులు బొంకేటువంటి వారు, ఎంత నీచానికైనా ఒడిగట్టే మనస్సాక్షి లేనటువంటి వారితో నువ్వు వెళ్తున్నావు. వారితో తలపడాలి నువ్వు. నువ్వు ఒంటరిగా వెళ్తే ఏం సాధించగలవు? నువ్వు తలపడుతున్నటువంటి మనుషులు జాలి లేని మనుషులు, వారికి కనికరము లేదు, మనస్సాక్షి అంతకంటే లేదు. ఎంతకైనా తెగ దిగజారిపోయి మాట్లాడుతారు, ఎంతకైనా తెగించి నిందలు మోపుతారు, ఏ స్థితికైనా దిగజారిపోతారు, ఏది చేయడానికైనా వెనకాడనటువంటి దుర్మార్గులతో కదా నువ్వు తలపడుతున్నావు. అలాంటప్పుడు నువ్వు ఎలా వారి మీద విజయం సాధించగలవు ఒంటరిగా వెళ్ళి? ఓ ప్రభువా, ఈ దుర్మార్గులైనటువంటి దుష్టులతో నేను పోరాడుతున్నప్పుడు నీవు నాతో కూడా ఉంటే నేను ధైర్యంగా ముందుకెళ్తాను. అది చెప్పు, అది చెప్పు. మీరు రాజుల ఎదుట, అధికారుల ఎదుట మిమ్మల్ని నిలబెట్టినప్పుడు మీరు భయపడకండి. ఆ సమయంలో మీరు ఏం మాట్లాడవలెనో నేను మిమ్మల్ని మాట్లాడిస్తాను అన్నాడు. హల్లెలూయా, స్తోత్రం చెప్పగలను. నేను మాట్లాడిస్తాను, నువ్వు కాదు. నీ వాక్చాతుర్యాన్ని నమ్ముకోవద్దు, నీ తెలివితేటలు నమ్ముకోవద్దు, నేను నీ పక్షాన ఉంటాను అని కదా ప్రభు చెప్పాడు. నువ్వు ఏదైనా ఇప్పుడు ఎలా చెప్పాలి మీకు, ఇలాంటి నీ వ్యక్తిగత సమస్యలు కావచ్చు, ఒక ఉద్యోగం కొరకు నువ్వు ట్రై చేస్తూ ఉండొచ్చు, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి ఉండొచ్చు. ప్రభువా నేను ఒక్కనే వెళ్ళలేను, నువ్వు నాతో రావాలి, నువ్వు నాతో రావాలి. కోర్టు సమస్య కావచ్చు, నేను కాదు ప్రభువా మీరు. ఒక స్థల గొడవలు, నీ నీ ఆస్తి మీద ఎవరికైనా గొడవలు రావచ్చు, నీ ఆస్తిని ఇంకొకడు ఆక్రమించుకోవాలనే ఆలోచన కలిగి ఉండొచ్చు. నేను కాదు ప్రభువా, నీవు నా పక్షాన ఉండు, నా పక్షాన వాదించే దేవుడు నీవే. ఏమండి, ఒక ఉద్యోగంలో ఒక సమస్య రావచ్చు, ప్రభువా నేను కాదు అధికారులతో మాట్లాడేవాడిని, నువ్వు నువ్వు మాట్లాడాలి. యుద్ధము నాది కాదు నాయనా, వాడికి నేను కనిపిస్తాను, శత్రువుకి వాడికి నేను కనిపిస్తాను, మీరు కనిపించరు. నాకు వాడు కనిపించట్లేదు, మీరు కనిపిస్తున్నారు. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? ఆడికేమో నేను కనిపిస్తున్నాను, నేను బుడ్డవాడిని, చిన్నవాడిని, బుల్లివాడిని, తెలివి లేనటువంటి వాడినని వాడు చాలా సునాయాసికంగా నన్ను జయించవచ్చు అనుకుంటున్నాడు వాడు. నేనెవరిని చూస్తున్నానంటే లోకములో ఉన్నవాడి కంటే నాలో ఉన్నవాడు బలవంతుడు, శక్తి గలవాడని నేను చూస్తున్నాను. నీవు నా పక్షాన ఉన్నావు అని దేవుని నువ్వు ఎప్పుడైతే ఆధారము చేసుకుని ఒక పని ప్రారంభిస్తావో, దేవుడే నా దిక్కు అనుకొని ఉంటావో, అప్పుడు దేవుడు నీ నీ ద్వారా గొప్ప గొప్ప విజయాలు చేపిస్తాడు.